Bigg Boss హౌస్లో 13th week అయితే చిక్కుల ముళ్ళని ఇప్పు, చీఫ్ కంటెండర్ అవ్వు అంటూ ఎంతో ఈజీ టాస్క్ అయితే అందించడం జరిగింది. ఒక్క రౌండ్లోనే మీ అదృష్టం పరీక్షించుకోండి అని బిగ్ బాస్ చెప్పేసరికి చిక్కుల ముళ్ళని ఎంతో త్వరగా అలానే సమయం ఉన్నప్పటికీ కూడా ఎంతో వేగా ఇప్పేసిన అవినాష్ అయితే చీఫ్ కంటెండర్గా ఎంపికైపోయాడు. గత వారమే తన చీఫ్ కంటెండర్ బెల్ట్ని ప్రేరణకి ఇచ్చి ఈ వారం మళ్ళీ అది వెనక్కి లాగేసుకున్నట్లు అయితే చేసేసాడు. ఇక అవినాష్ చీఫ్ అయిపోవడంతో హౌస్ అంతా ఒక్కసారిగా స్టన్ అయిపోయారు. ఆల్రెడీ అయిన అవినాష్ ఇప్పుడు మరోసారి సెకండ్ టైం అవ్వడం అనేది ఫస్ట్ చీఫ్ కంటెండర్ అని చెప్పుకోవచ్చు ఈ విధంగా. అయితే అవినాష్ ఈ విధంగా అవడంతో నిఖిల్ వచ్చి తనని ఎంతో అప్రిషియేట్ చేస్తూ వస్తారు. ఇక తనైతే తన ఫోటోని ఇలా పెట్టుకుంటూ కనిపిస్తూ ఉంటాడు. అందులోనే హౌస్ అంతా అడుగుతూ ఉంటారు, అన్ని చిక్కులుంటే ఎలారా ఇప్పేసావు, అంత సమయం ఉంది కదా, అయినా ఇప్పి భలే అయ్యావు, నువ్వేమైనా టెక్నిక్ యూజ్ చేసావా అంటూ అవినాష్ని హౌస్ అంతా అడగడం మొదలుపెట్టారు. ఒరే నాకే తెలియదురా, కానీ మా ఫాదర్ అయితే ఇటువంటివన్నీ ఇప్పి వ్యవసాయం చేసేవాడు, నాకు అది బాగా ఐడియా ఉండడం వల్ల ఈసారి నేను ఎంత తెలివిగా ఉపయోగించాను, కానీ మీ అందరిలో మీలాంటి తెలివైన వాళ్ళ మధ్యన నేను ఇప్పానంటే అది మామూలు విషయం కాదు అంటూ అవినాష్ మాట్లాడుతూ ఉంటాడు. బయట కూడా ప్రేరణ, యశ్విని, ఇక పృథ్వీ వీరందరూ కూడా అవినాష్ని పొగుడుతూ వాడు మామూలుడు కాదురా బాబోయ్, తక్కువ అంచనా వేసాం కానీ ఇటువంటి లాస్ట్ స్టేజ్లో వాడు చీఫ్ అయ్యాడంటే మామూలు విషయం కాదు అంటూ ఆకాశానికి ఎత్తేస్తున్నారు అవినాష్ని.